శ్రీ విశ్వకర్మ సమారంభం విశ్వరూపార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. వాస్తుకర్తరి. ఈ వాస్తుకర్తరి అనగా వాస్తు కర్మలు ఈ యొక్క సమయంలో ఏది ఆచరించకూడదని తెలియజేస్తుంది. మన యొక్క హిందూ సాంప్రదాయంలో జ్యోతిష శాస్త్రమునకు విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. అందులో ముఖ్యంగా ప్రతి ముహూర్తానికి తప్పనిసరిగా మనము జ్యోతిష శాస్త్రం పైన ఆధారపడి ఉన్నాం. ఇల్లు నిర్మాణం చేయడం, ఇల్లు కొనుక్కోవడం, వాహనాలు కొనుక్కోవడం, వాహన పూజ చేయించడం, అదేవిధంగా ఆఫీసులు, ఫ్యాక్టరీలు, పెళ్లి చేసుకోవడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా షోడశ సంస్కారములు, షోడశ కర్మలన్నీ కూడా విధిగా తప్పనిసరిగా మంచి గడియ, మంచి ముహూర్తము, మంచి సమయం చూసుకొని మనం ఆచరిస్తూ ఉంటాం. ప్రత్యేకించి జ్యోతిష శాస్త్రం ప్రకారంగా మంచి రోజుల్లోనే ఈ కార్యక్రమాలన్నీ, శుభ కార్యక్రమాలన్నీ కూడా మనం నిర్వహించడం అనేటువంటిది ఆనవాయితీగా వస్తున్నటువంటి కార్యక్రమం. ఇందులో ముఖ్యంగా సంవత్సర కాలంలో గురు శుక్ర మౌఢ్యములు వస్తూ ఉంటాయి, అదేవిధంగా గ్రహణాలు వస్తూ ఉంటాయి, దాంతోపాటు వాస్తుకర్తరి కూడా వస్తూ ఉంటుంది. ఈ వాస్తుకర్తరి అనేటువంటి విషయం గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలకు చాలా తెలుస్తూ తెలుస్తూ ఉంటుంది. దీనినే భరణి కృత్తికలు రావడం అంటారు, లేదా కత్తెరలు వచ్చినాయి అని చెబుతూ ఉంటారు. కనుక ఈ భరణి కృత్తికల్లో సూర్యుడు సంచరిస్తూ ఉన్నప్పుడు వాస్తుకర్తరి అని పిలుస్తూ ఉంటారు. ఇలాంటి సమయాలలో వాస్తు కర్మలు ఏ విధమైనటువంటి వాస్తు కర్మలు ఆచరించకూడదని వాస్తుశాస్త్రము, జ్యోతిష శాస్త్రము కూడా తెలియజేస్తుంది. ముఖ్యంగా ఈ వాస్తుకర్తరిలో రెండు రకాలు, ఒకటి డొల్లు కర్తరి, ఒకటి నిజకర్తరి అని పిలుస్తూ ఉంటారు. ప్రస్తుతం ఆ యొక్క ఈ యొక్క డొల్లు కర్తరి పూర్తిగా వెళ్ళిపోయి మనం నిజకర్తరిలో ఉన్నాం. మే పదకొండవ తారీఖు వైశాఖ శుద్ధ చతుర్దశి నుండి ఆదివారం నుండి మొదలుకొని జ్యేష్ఠ శుద్ధ తదియ అనగా ఇరవై ఎనిమిదవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం వరకు వాస్తుకర్తరిలో నిజకర్తరి వ్యాపించి ఉన్నది. కనుక ఈ నిజకర్తరి మే పదకొండు నుంచి మొదలుకొని మే ఇరవై ఎనిమిది వరకు కూడా నిజకర్తరిగా పిలుస్తూ మరి ఈ సమయంలో ఎలాంటి వాస్తు కర్మలు, వాస్తుకు సంబంధించినటువంటి పనులు చేయకూడదని జ్యోతిష శాస్త్రము తప్పనిసరిగా తెలియజేస్తూ ఉన్నది. ముఖ్యంగా సూర్యుడు భరణీ నక్షత్రం మూడు నాలుగు పాదాలలోను, కృత్తికా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలోను, రోహిణీ నక్షత్రం ఒకటో పాదంలో సంచరిస్తున్నప్పుడు ఈ వాస్తుకర్తరి ఏర్పడుతుంది. ప్రస్తుతం సూర్యుడు కృత్తికా నక్షత్రంలో ఒకటో పాదం నుంచి ప్రారంభమయ్యారు. మే పదకొండు నుంచి మొదలుకొని మే ఇరవై ఎనిమిది వరకు కూడా కృత్తికా నక్షత్రంలోను రోహిణీ నక్షత్రంలోను సూర్యుడు సంచరించేటువంటి కాలం. ఈ కాలాన్ని మరి నిజకర్తరిగా నిజకర్తరిగా మనం పిలుస్తూ ఉంటాం. ఈ నిజకర్తరిలో ఎలాంటి వాస్తు సంబంధమైనటువంటి కర్మలు కానీ, వాస్తుకు సంబంధించినటువంటి పనులు కానీ, వాస్తు సంబంధించినటువంటి విధానాలు కానీ ఆచరించకూడదని మరి తప్పక తప్పనిసరిగా శాస్త్రం అంతా కూడా తెలియజేస్తుంది. ముఖ్యంగా ఈ వాస్తుకర్తరిలో మృద్ధారు శిలా గృహకర్మాన్ని వర్జయేత్ అంటే మట్టి పనులు, అదేవిధంగా వృక్షములకు సంబంధించినటువంటి పనులు, అదేవిధంగా బండ కొట్టడము, బండకు సంబంధించినటువంటి చెక్కడం అనేటువంటి పనులు, మృద్దారు శిలాకర్మలు అంటే రాయి, వృక్షములు, తర్వాత కర్ర, ఇలాంటి మూడు రకములైనటువంటి పనులు నిషేధమని ఈ యొక్క నిజకర్తరిలో మరి చేయకూడదని తప్పనిసరిగా ఆ యొక్క జ్యోతిష శాస్త్రం తెలియజేస్తుంది. మరి చేయరాదని కూడా తప్పకుండా తెలియజేస్తుంది. కనుక ఈ వాస్తు కర్తరిలో అనగా ముఖ్యంగా ఈ నిజకర్తరిలో మే పదకొండవ తారీఖు నుంచి మొదలుకొని మే ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు కూడా మరి నూతన గృహములు నిర్మించరాదు. అదేవిధంగా శంకుస్థాపనాది కార్యక్రమాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయరాదు. భూమి పూజలు, మరి ఇండ్లకు ముగ్గులు పోయడం, బావులు త్రవ్వటం, బోరింగులు వేయడం, అదేవిధంగా ఇండ్లకు, ఆఫీసులకు, ఫ్యాక్టరీలకు మరి వివిధ పనులకు సంబంధించినటువంటి శంకుస్థాపనాది కార్యక్రమాలు చేయడం అనేది పూర్తిగా నిషేధం. ఈ యొక్క వాస్తు నిజకర్తరిలో ఇంటి పైకప్పులు కూడా వేయరాదు. తప్పనిసరిగా ఇంటి పైకప్పులు ఎట్టి పరిస్థితుల్లోనూ వేయకూడదు. షెడ్డులు షెడ్స్ అనగా షెడ్లు నిర్మించరాదు, పాకలు వేయకూడదు. అదేవిధంగా చెరువులు త్రవ్వడం, బావులు త్రవ్వటం, కాలువలు త్రవ్వటం, భూమిని త్రవ్వటం, మరి చెట్లు నరకడం, మరి ఇలాంటి మొదలైనటువంటి వాస్తు సంబంధించినటువంటి పనులు ఏవి కూడా ఈ యొక్క వాస్తుకర్తరి నిజకర్తరిలో చేయకూడదని జ్యోతిష శాస్త్రము తెలియజేస్తుంది. అదేవిధంగా వ్యవసాయ భూముల్లో విత్తనాలు చల్లడం, వ్యవసాయ భూమిలో సాగుబాటు కావడం, మరి తోటలు ప్రారంభించడం, చెరువులు ప్రాభ ప్రారంభించడం, బావులు ప్రారంభించడం, మరి అలాగే దేవాలయమునకు శంకుస్థాపన కార్యక్రమాలు, దేవాలయ నిర్మాణ కార్యక్రమాలు, గృహ నిర్మాణ కార్యక్రమాలు, గృహ సంబంధ కార్యక్రమాలు, దేవాలయ సంబంధ కార్యక్రమాలు ఏవి కూడా మరి చేయకూడదని ఈ వాస్తుకర్తని తెలియజేస్తుంది. అదేవిధంగా అలా చేయడం కూడా మరి అంత యోగ్యమైనటువంటి సమయం కాదు. కనుక మే పదకొండవ తారీఖు నుంచి మొదలుకొని మే ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా గృహమునకు సంబంధించినటువంటి పనులు కానీ, భూమికి సంబంధించిన పనులు కానీ, దేవాలయమునకు సంబంధించిన పనులు కానీ, వృక్షములకు నరకుడు కానీ, వృక్షములను నరకడం కానీ, మరి శిలను చెక్కడం కానీ ఇలాంటివి కూడా ఏవి కూడా చేయకూడదు అని వాస్తుకర్తరి తెలియజేస్తుంది. అదేవిధంగా ఈ వాస్తుకర్తరిలో ఎట్టి పరిస్థితుల్లో కూడా నూతన ద్వారములు కడుతున్నటువంటి, నిర్మాణం అవుతున్నటువంటి ఇండ్లకు కానీ, ఫ్యాక్టరీలకు కానీ, దేవాలయములకు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా నూతన ద్వారములు ఎత్తకూడదు, పెట్టకూడదు అని కూడా మరి ఈ వాస్తుకర్తరి ద్వారా తెలియజేయడం జరుగుతూ ఉన్నది. మరి అదేవిధంగా ఈ యొక్క నిజకర్తలైనటువంటి మే పదకొండవ తారీఖు నుంచి మొదలుకొని మే ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు కూడా మరి నూతనమైనటువంటి వాహనములు, కార్లు కానీ, బైకులు కానీ, త్రిచక్ర వాహనాలు కానీ, ద్విచక్ర వాహనాలు కానీ, మరి వాహనమునకు సంబంధించినటువంటి ఎలాంటి వాహనాలను కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా కొనకూడదు. మరి ఈ వాస్తుకర్తలలో పూజ చేయకూడదు. అదేవిధంగా ప్రత్యేకించి ఆ వాహనాన్ని, కొత్త వాహనాలను నడపకూడదని కూడా ఈ వాస్తుకర్తరి తెలియజేస్తుంది. తప్పనిసరిగా వాస్తుకర్తరిలో కొత్త వాహనం కొనడం, పూజ చేయించడం, నడపడం అనేటువంటిది నిషేధం. కనుక ఈ వాస్తుకర్తరిలో ఒక గృహ సంబంధమైనటువంటి పనులే కాకుండా, భూమి సంబంధమైన పనులే కాకుండా, వృక్షములకు సంబంధించిన పనులే కాకుండా, శిలలకు సంబంధించిన పనులే కాకుండా నూతన వాహనములను కూడా కొనుగోలు చేయరాదు. కొత్త వాహనాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా యజమాని నడిపించకూడదు, కొత్తగా నూతనంగా నడిపించకూడదని కూడా ఈ వాస్తుకర్తరి తెలియజేస్తూ ఉంది. కనుక అలాంటి నూతన వాహనమును కొనుగోలు చేయడం, నడపడం అనేటువంటిది కూడా మంచి పద్ధతి, మంచిది కాదు, శాస్త్ర సంబంధము కాదు అని కూడా మరి ఈ వాస్తుకర్తరి తెలియజేస్తుంది. ఇంకా చాలా చాలా విషయాలు మరి ఈ వాస్తుకర్తలలో ఏవి మరి ఆచరించకూడదో కూడా మనం తెలియజేయడం తెలుసుకున్నాం.